Welcome to NAMITHA NEWS. అంతర్జాతీయ గంజాయి మాదక ద్రవ్యాల నిరోధక ర్యాలీలో పాల్గొన్న సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్, ఎమ్మెల్యే షాజహాన్ బాషా గంజాయి మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా, నివారణ, వినియోగం వల్ల కలిగే అనర్థాలను, తదనంతరం కలిగే దుష్పరిమాణాలను, పరిణామాలను, అనారోగ్య సమస్యలను ప్రజలకు, విద్యార్థులకు, మహిళలకు అవగాహన కల్పించిన అధికారులు. ప్రజలను చైతన్యవంతంగా చేసే దిశగా గంజాయి, మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా, నివారణ, వినియోగం వల్ల కలిగే అనర్థాలతో కూడిన బ్యానర్లు, ప్లకార్డులు చేతబట్టి మిషన్ కాంపౌండ్ గ్రౌండ్ నుండి చిత్తూరు బస్టాండ్ మీదుగా పురవీధుల్లో నినాదాలు చేస్తూ ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్, ఎమ్మెల్యే షాజహాన్ బాషా, డీఎస్పీ మహేంద్ర, పోలీసులు, ఎన్సీసీ విద్యార్థులు, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
చిన్నతనము నుండి కొడుక నువ్వు సుకుమారంగుంటివి బిడ్డ, పొయ్యిల పొగకే కొడుక తెగ ఆయాస పడితేవి బిడ్డ.
గైడెన్స్ ప్రకారం అందరూ డిసిప్లిన్ గా మీ క్యాంపస్ చేరుకోవాలి. ఇటు రైట్ సైడ్ వెళ్ళండి కొంతమంది. మీ స్టాఫ్, మీ దయచేసి మీ టీచర్స్ ఎలా చెప్తారో దయచేసి అందరూ ఫాలో అలా ఆపబడద్దు. మీ టీచర్స్, మీ లెక్చరర్స్ ఎలా చెప్తారో దయచేసి వాటితో పాటు వెళ్ళాలి. మన ఈ యొక్క ర్యాలీకి సహకరించినటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు.
డ్రగ్స్ ఎట్లా బానిసమైపోతివో నా కొడుకు, మన బతుకులెట్లా? చుట్టపక్కల కొడుకా నేను చెప్పుక మురిసిన బిడ్డ, కంప్యూటర్ కొలువును కొడుకా నువ్వు కష్టపడి సాధించే బిడ్డ, ఆ లక్షల జీతమును కొడుకా నువ్వు విచ్చలవిడి గుచ్చితే ఊరంతా బొబ్బలే బిడ్డ, నేడు ఉలుకు పలుకు లేకుండా కన్ని సూదులెట్లా గుచ్చుకుంటివో రామసక్కని.
నీ కోసం నా కోసం ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడి.
వాయిస్ తీసుకుందా ముందు.
పరిస్థితిలో మదనపల్లికి డ్రగ్స్ కి తావలేదు, గంజాయికి తావలేదు, హెరాయిన్ కి తావలేదు.
రామ సక్కని కొడుకా, సుగుణాల నిండుకుండా డ్రగ్స్కు ఎట్లా బానిసవైపోతివో నా కొడుక, మన బతుకులెట్లా ఆగం చేసినవో. చిన్నతనము నుండి కొడుక నువ్వు సుకుమారంగుంటివి బిడ్డ, పొయ్యిల పొగకే కొడుక తెగ ఆయాస పడితీవి బిడ్డ.